మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి అందరికీ నమస్కారం అండి ఇవాళ వంగవేటి మోహన్ రంగా గారి స్టాచ్యూ ఇవాళ ఇరవై ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా మన విశాఖపట్నంలో ఆయన స్టాచ్యూ ఆవిష్కరణ చేయడం చాలా ఆనందకరంగా ఉంది దానికి ఇక్కడ కాపు సంఘాలు కార్పొరేటర్ మన పానాల్ శ్రీను గారు శ్రావణి గారు ఉషశ్రీ గారు కాపు అధ్యక్షులు అందరూ కూడా సహకరించి అందరూ కూడా ఇలాగా ఇవాళ విగ్రహం పెట్టడం చాలా చాలా ఆనందకరంగా ఉంది కాపుల కోసం ఎంతో పోరాడారు వంగవీటి రంగ గారు ఇవాళ నిజం చెప్పాలంటే కాపులు ప్రతి రంగంలో ఉన్నారండి ఇవాళ ప్రతి హీరో ఇవాళ వంగవీటి రంగ గారు ఒక హీరో గానే నేను అంటాను అలాంటిది ఇవాళ పెద్ద పెద్ద స్టార్స్ అందరూ కూడా కాపు సంఘం నుండి రావడం ఇవాళ అదే పవన్ కళ్యాణ్ గారు రాజకీయంలో కూడా డిప్యూటీ సీఎంగా అవ్వడం సో ఎంతో అభివృద్ధి చెందుతున్నారు దానికి మేము ఎంతో ఆనంద ఆనందిస్తున్నానని నేను తెలియజేసుకున్నాను మిమ్మల్ని థ్యాంక్ యూ అండి కాపులకి ఒక ఆదర్శ దైవం చెప్పే అనుకోవాలి వంగవీటి మోహన్ రంగ గారికి ఆయన ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా మరి ఈ ప్రాంతంలో ఇలాగ ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి మరి బాలాజీ గాని వాళ్ళ కాపు సంఘం నాయకులు గాని మూర్తి గారు గాని అందరూ వచ్చి చెప్పడం జరిగింది ఇలాగే ఎమ్మెల్యే గారు కూడా మాకు ప్రోత్సాహం ఉంది వెనకాల మరి ఎమ్మెల్యే గారు కూడా పెట్టండి పర్వాలేదు నేను మీ వెనకాల ఉంటానని చెప్పి అన్నారు అనగానే నేను అదే చెప్పాను విష్ణు కుమార్ రాజు గారు మనకి ఏ విషయంలో కూడా అడ్డురారు అయినా కాబట్టి ఇలాంటి కార్యక్రమం చేయడం మేము మంచిది మీరు అందరూ చేయండి మీ వెనకాల మీ అందరం కూడా మా కార్పొరేట్లు అందరూ ఉంటామని చెప్పి తెలియజేయడం జరిగింది అతి తక్కువ టైంలో మరి ఏదైతే వాళ్ళు వారం పది రోజుల ముందు నుంచే చెప్పడం జరిగింది మరి పది రోజుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మరి బాలాజీకే బృందానికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా మరి ముఖ్యంగా ఇంకొకటి చెప్పాల్సిన అవసరం ఉంది మేమందరం కూడా ఈ కాపు జాతిలో పుట్టడం వల్ల మాకు కూడా ఈరోజు ఇంత మంచి పేరు రాగలిగింది ఆ పేరు కారణమైన పెద్దవాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి ఎందుకంటే ఈరోజు పార్టీలకు అతీతంగా ఏ పార్టీకి సంబంధం లేకుండా ఈ కార్యక్రమాన్ని జరుగుతుంది మరి యాక్చువల్గా అయితే మరి విగ్రహాలు అన్నది పెట్టకూడదు బ్యాన్ ఉంది కానీ బ్యాన్ ఉన్న ఏం జరిగినా దానికి సిద్ధం అన్నట్టు మీ అందరం కూడా వాళ్ళకి మీ అందరం మద్దతు ఇచ్చి ఈరోజు మరి ఈ విగ్రహం పెట్టడానికి ఈరోజు మీ అందరం కూడా ఇటు ఎమ్మెల్యే గారు అలాగే పాప దీపిక అయినా అల్లుడు అయినామని అలాగే మా కార్పొరేట్లు ఉషా కానీ అలాగే మన సోదరి ముక్కా శ్రావణి కానీ మూర్తి అంటే బ్యాన్ ఉన్నా కూడా ఆయన విగ్రహం పెడితే మన కాపు జాతికి ఒక మేలు జరుగుతుంది ఒక మంచి సాంప్రదాయం ముందుకెళ్తుందని అని తెలియజేశాం దయచేసి ఇందులో ఏ అధికారులకో ఎవరికో యాంటీగా కాదు ఇది దయచేసి ఆయన ఈ ప్రాంతానికి కాదు మొత్తం ఆంధ్రప్రదేశ్కే కాదు మొత్తం అన్నిటికి కూడా రంగా గారికి చాలా మంచి పేరు ఉంది కాబట్టి ఆయన పేరుని మా వార్డులో ముఖ్యంగా నా వార్డులో పెట్టడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను ఏదైతే ఇప్పుడున్న ఈ ఏరియా ఉందో దీన్ని మంచి పార్క్ కింద కూడా నేను ఇన్ వన్ ఇయర్లో చేయిస్తారని చెప్పి కూడా మీకు మాటలు ఇస్తాను మోహన్ రంగా గారి విగ్రహం ప్రతి కాపు కూడా గర్వించే దగ్గట్టు నేషనల్ హైవే మీద అనేక లీడర్స్ సహకారంతో అటు విష్ణు కుమార్ రాజు గారు అవ్వండి ఇటు బాణాసేను గారు అవనివ్వండి చాలా చక్కగా సహకరించి బాలాజీ గారు ఎప్పుడైతే ఈ ప్రపోజల్ తెచ్చారో చాలా మంచిగా కాపులందరూ కూడా ఐక్యమయ్యి మా ఐక్యతను చూపించినందుకు ముందుగా వారందరినీ అభినందిస్తూ ఇలాగే కాపు జాతి సామాజికంగా సోషలీ ఎకనామికలీ అండ్ పొలిటికలీ కూడా అందరూ కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను ఈ పేరు గురించి చెప్పే స్థాయి మాది కాదు కానీ ఈ రోజున ఆయన చనిపోయి ముప్పై ఆరు సంవత్సరాలు అవుతుంది ఈ రోజున రాక్షస పరిపాలన నుంచి అంతం ముందుంచి కూటమి ప్రభుత్వం ఏర్పడినాక కూటమి ప్రభుత్వంలో మా పొగరు ఏంటో రంగగారి విగ్రహం మేము ఇక్కడ పెట్టి చూపించాం అలాగే మాకు ఎవరైతే ఇన్స్పిరేషన్ ఉన్నారో ఈరోజు మేము తల తిరుగుతున్నాం అంటే దాని కారణం పవన్ కళ్యాణ్ గారు సో ఏంటంటే మాకు రంగాగారి విగ్రహం మాకు రోజు ఇక్కడ పెట్టి ఇక్కడ ఆవిష్కరించడం వల్ల మా జన్ మా మా విశాఖపట్నం జిల్లా కాపులనే కాదు రంగాగారి అని కులానికి కుల్యాతి మతాలకి ఆయన ఇది సో మాకు ఈరోజు అందరూ గర్వంగా ఉంది